రాత్రికి రాత్రే దేవాలయంకు అడ్డుగా గోడ కట్టిన ఘటన జగిత్యాల జిల్లా మెట్పల్లిలో జరిగింది. పట్టణంలోని త్రిశక్తి దేవాలయం తూర్పు ద్వారానికి అడ్డుగా గుర్తు తెలియని వ్యక్తులు గోడ నిర్మించారని కమిటీ చైర్మన్ ద్యావనపల్లి రాజారాం అన్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు గుడికి అడ్డుగా ఉన్న గోడను తొలగించి విచారణ చేపట్టారు. అనంతరం కమిటీ చైర్మన్ మాట్లాడుతూ దేవాలయం ముందు ఉన్న ఖాళీ స్థలం దేవాలయంకు సంబంధించిందని దాన్ని ఎవరో ఆక్రమించుకోవడానికి ఇలా చేసి ఉంటారని తెలిపారు. ఉదయం గుడికి వచ్చి చూసేసరికి అక్రమంగా గోడ నిర్మించి ఉందన్నారు. పోలీసుల సహాయంతో తొలగించినట్టు తెలిపారు.
జై భవానీ. మెట్పల్లి పట్టణంలోని త్రిశక్తి దేవాలయం ముందట ఈ తూర్పు దిక్కు ఏదైతే గేట్ ఉన్నదో, నార్త్ ఈస్ట్ రెండు గేట్లు ఉంటాయి. తూర్పు దిక్కు ఏదైతే గేట్ ఉన్నదో తెల్లందాక అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అక్రమ నిర్మాణం చేయడం జరిగింది. ఎవరికి కనీసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వారు అక్రమ నిర్మాణం చేయడం జరిగింది. చుట్టూ కంప్లీట్గా గోడ పెట్టడం జరిగింది. అమ్మవారి గుడికి అడ్డంగా గోడ పెట్టడం జరిగింది. మేము తెలియగానే ప్రొద్దున్నే స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, స్థానిక సిఐ గారికి, ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్పీ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సిఐ గారు, ఎస్ఐ గారు మమ్మల్ని కమిటీ వారిని ఇక్కడికి త్రిశక్తి దేవాలయకు పిలిపించడం జరిగింది. పిలిపించి వారు సీసీ ఫుటేజ్ అవన్నీ కూడా వారు వారు చెక్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఎవరైతే అక్రమంగా నిర్మాణం చేసిందో వారిని ఇక్కడికి టెంపుల్కు పిలిపించి మీరు దొంగలు లెక్క ఏ విధంగా మీరు చేస్తారు అని చెప్పని వారిని బెదిరించి ఈ యొక్క ఏదైతే అక్రమ నిర్మాణం చేసిందో మీరు ఫస్ట్ తొందరగా మీరు ఈ అక్రమ నిర్మాణం చేసిన దాన్ని మీరు తొలగించండి. తొలగించిన తర్వాత మీకు ఏదైనా సమస్య ఉంటే ఇరుపక్షాలు మీరు వస్తే నేను మాట్లాడతా అని చెప్పి వారు చెప్పడం జరిగింది.